అండి, నేను నర్సరీ నుంచి తీసుకొచ్చిన కదా, 2 రూపీస్కి ఒక మొలక అని చెప్పిన టమాటా నేను ఇప్పుడు పెట్టేసుకుంటున్నా. దీంట్లో మొత్తం కిచెన్ వేస్టేజ్ ఉంది చూడండి. ఇదంతా ఈ టబ్లో అయితే మొత్తం కిచెన్ వేస్టేజే ఉంది అంత కంప్లీట్గా. ఇది 50 రూపీస్ టబ్బు. దీంట్లో 2 వేసుకుంటున్నా నేను మొలకలు అంతే. చూడండి, 2 మొలకలు చాలు. 100 దాంట్లో ఒక 4-5 అట్లా వేసుకున్నా. ఇక్కడ చూడండి, దీంట్లో కూడా వేసుకున్నా. ఏం లేదు, వేసేసుకున్న తర్వాత వర్షం పడేలా ఉంది కాబట్టి నేను తక్కువ వాటర్ ఇస్తున్నా, ఇంతేనండి. ఎందుకంటే మన దగ్గర వంకాయ, బీరకాయ వేరేవి అన్నీ ఉన్నాయి, టమాటా లేదు కాబట్టి నేను టమాటా మొలకలు కొనుక్కొచ్చుకున్నా. ఇంకా పెట్టేటి ఉన్నాయి, అది చూపిస్తాను. వేస్తున్నాను అన్నమాట ఇట్లా. ఎక్కువైనా సరే ఏం కాదు. వర్షం స్టార్ట్ అవుతుంది, అందుకనే జస్ట్ మరీ ఎక్కువ కాకుండా కొన్ని వాటర్ ఇస్తున్నా నేను అంతే. మొలక దగ్గర మాత్రమే వేస్తున్నా. ఇక్కడ ఆల్రెడీ ఇంకా చూడండి, ఇది వంకాయ చెట్టు ఉంది కాబట్టి దీన్ని డిస్టర్బ్ చేయలేను నేను. చేయకుండా ఇక్కడ 3 పెట్టేసుకున్నా. 100 రూపీస్ టబ్ ఇది. అని చేసిన. ఇంకొకటి ఇక్కడ ఖాళీ ప్లేస్ ఉంది, పెద్ద టబ్ ఇది. దీంట్లో చూపి మామిడి ఉందన్నమాట. మామిడి వంగ ఉన్నాయి. ఇంకొక మొలక అమ్మ ఇక్కడ సైడ్ పెడదాం, వద్దులే వద్దులే, అవి ఉన్నాయి. వాటితో పాటు ఇంకొక టమాటా మొలక పెట్టేసుకున్నాను నేను. ఖాళీగా ఎక్కడెక్కడ ఉంటే అక్కడక్కడ పెట్టేసుకున్నాను. ఇంకా అది ఈ డ్రమ్లో కూడా ఒకటి వేసేసుకుందాము. ఇలా కిచెన్ వేస్టేజ్ ఉందండి మొత్తం కంప్లీట్. పెద్ద డ్రమ్ ఉంది కదా మనకి. ఇక్కడ చిక్కుడు 2 బీరా ఉన్నాయన్నమాట దీంట్లో. ఇంకా ఇన్ని మొలకలు మిగిలినాయి, ఇంకా వేరే దాంట్లో పెట్టేసుకుంటా నేను. మీరు కూడా వీలైతే నర్సరీకి పోయి తెచ్చుకొని 2 రూపీస్కి ఒక మొలక పడింది తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోండి. లేకపోతే టమాటా, మంచి టమాటా, నచ్చిన టమాటా, పెద్ద టమాటా తీసుకొని పిండినా సరే మనకు మొలకలు వస్తాయి. కాకపోతే నాకు టైం లేదు, మళ్ళీ వర్షాకాలం అయిపోతుందని నేను కొంచెం పెద్దగా అయిన మొలకలు ఇట్లా తెచ్చుకున్నాను అనమాట. ఇగో ఇంత అయినాయి కదా, ఇవి తెచ్చుకున్నా ఇట్లా చూస్తారా. 1 వీక్లో మొలకలు వస్తాయి మనం వేసుకుంటే కూడా. అట్లా ట్రై చేయండి మీరు కూడా ఖచ్చితంగా. గార్డెనింగ్ చేసుకోండి, కూరగాయలు పెంచుకోండి, హ్యాపీగా తినండి, హ్యాపీగా ఉండండి. చూస్తారా. Please subscribe my channel. Thank you for watching.